సో హెవీ కాంపిటీషన్ అనేది ఏం లేదండి. బేసిక్గా 21st రోజు రిలీజ్ అయ్యే అన్ని మూవీస్ చూడాలి, అన్ని సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాము. బట్ ఏంటంటే అన్నిట్లలో నాకు తెలిసి ఆ రోజు రిలీజ్ ఉన్న ప్రతి మూవీతో పోలిస్తే, అంటే పోల్చను నేను బేసిక్గా, కానీ ఇప్పుడు వచ్చే ఏ మూవీతో చూసినా మీరు, అంటే మీ భాషలో కంపారిజన్తో చెప్పినా కూడా ఇలాంటి స్టోరీ మాత్రం మీకు ఎక్కడ రాలేదండి. అలాంటి అద్భుతమైన మూవీ వస్తుంది. సో మిస్ అవ్వకుండా చూడాలండి.
అండ్ సాంగ్ అయితే అదిరిపోయింది. ఉన్న 3 సాంగ్స్ అండ్ చాలా హిట్ అవుతుంది అనిపిస్తుంది.
యా.
అండ్ బట్ చూసుకున్నట్లయితే ఉంటే మనకి ప్రేమంటే కావచ్చు అండ్ బిగ్ బ్యానర్ సినిమాలు కూడా ఉన్నాయి. బట్ how ఈ సినిమా ఎలా ఉంటుంది?
అదే అండి నేను చెప్పింది, ఇలాంటి ఒక అద్భుతమైన మెసేజ్ ఇస్తున్న మూవీ జనాల మౌత్ టాక్ అనేది మాకు చాలా ఇంపార్టెంట్ అండి. సో జనాలు చూసే దాన్ని హిట్ చేస్తారని మేము మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము.
కాస్టింగ్ చూసుకున్నట్లయితే మీరు కావచ్చు, రఘుబాబు గారు కావచ్చు, సమ్మెట గాంధీ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా హెవీ కాస్టింగ్ ఉంది. సినిమాకి అది ప్లస్ అవుతుంది అనుకుంటున్నాను.
డెఫినెట్గా అండి. అంటే ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరు కూడా సపరేట్గా వాళ్ళు అంతకుముందు చాలా పెద్ద పెద్ద క్యారెక్టర్స్ చేసిన వాళ్ళే. బట్ అయినా కూడా ఈ మూవీలో ఏంటంటే ఆ రోల్కి వాళ్ళే కరెక్ట్ అన్నట్టు యాక్ట్ చేశారు. డెఫినెట్గా చాలా ప్లస్ పాయింట్ అవుతుంది.
రఘుబాబు గారితో మీ memories and shooting time?
Sir, Raghubabu సార్తోని చాలా తక్కువ డేసే ఉంది. బట్ ఏంటంటే అలాంటి ఒక సీనియర్ ఆర్టిస్ట్ యాక్ట్ చేస్తుంటే నాకు షూట్ లేని టైంలో కూడా నేను మానిటర్ ముందు కూర్చొని చూసేదాన్ని. సో ఎవ్రీడే వీళ్ళందరితో వర్క్ చేయడం నాకు ఒక లెసనే అండి, ఒక ఎక్స్పీరియన్స్, మంచి ఎక్స్పీరియన్స్. అది నేను వాళ్ళతో కలిసి వర్క్ చేసిన ఆ లొకేషన్ it self atmosphere change అయిపోతుంది వాళ్ళు ఉంటే. సో యా, చాలా మంచి experience ఉంది.
You are the main face to this cinema. So ఎలా అనిపిస్తుంది?
So <clears throat> మెయిన్ ఫేజ్ అంటే ఇలాంటి ఈ కాంటెంట్ ఉన్న ఈ మూవీ కలివివనం it self ఆ ఫారెస్టే మెయిన్ ఫేజ్ అండి. మాకు హీరో అయినా హీరోయిన్ అయినా మా స్టోరీ అనమాట. అండ్ మేము ఇంపార్టెంట్ క్యారెక్టర్స్గా ఉండి నడిపించిన ఏడుగురం, నేను, మా తాత క్యారెక్టర్ సమ్మెట గాంధీ గారు అండ్ ఐదుగురు పంచభూతాలు లాంటి పిల్లలు. సో మేమే హీరోస్ ఆఫ్ the film అందరం అని చెప్తాను నేను ఒక్కదానని చెప్పను అలా.
ఇంతకు ముందు మాట్లాడిన స్పీచెస్లో అందరూ కూడా చాలా ఎమోషనల్ అయ్యారు, అందరూ ఒక్కరు చెప్పారు. అండ్ అంటే ఎవరు సినిమాని ఎవరైనా సపోర్ట్ చేయట్లేదా సినిమా నుంచి?
అద్భుతమైన సినిమాలకి లేకపోతే చిన్న సినిమాలని అన్నప్పుడు సపోర్ట్ డెఫినెట్గా తక్కువే ఉంటుంది కదండి. సో అలాగే మేము సపోర్ట్ వైజ్ అయితే చాలా సూపర్ సపోర్ట్ అని మేము చెప్పము. మేము చేయగలిగింది మేము చేసామండి. మూవీకి చేయగలిగిన దానికన్నా ఎక్కువే ప్రయత్నించాము. సో డెఫినెట్గా మిగతాదంతా మీడియా అండ్ జనాల చేతిలో ఉంటుంది. మీడియా జనాల వరకు తీసుకెళ్తే జనాలు ఇంకొంతమంది దగ్గర తీసుకెళ్తారని మా నమ్మకం అంతే.
ఐబొమ్మ రవిని అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు ప్రతి సినిమాకి ఇది ఒక ఊరట అని చెప్పుకోవాలి. సో మీ ఒపీనియన్ ఏంటి ఈ సిచ్యువేషన్?
డెఫినెట్లీ అండి, అందరూ కష్టపడి మూవీస్ చేస్తారు అంటే దాని వెనకాల ఎంత కష్టం ఉంటుందో, ఎంతమంది ఫ్యామిలీ స్ట్రగుల్స్ ఉంటాయో, ఒక్కొక్కరికి అందులో వర్క్ చేసే ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కష్టం, వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కొక్కరికి ఒక్కొక్క స్ట్రెస్ ఉంటుంది, ఒక్కొక్కరికి ఒక్కొక్క ప్రాబ్లం ఉంటుంది. అలా అన్నీ కప్పిపుచ్చుకొని వాళ్ళు వచ్చి వర్క్ చేస్తున్నారు అంటే వాళ్ళని బతికించడానికే మనం ఒక మూవీ రిలీజ్ అయిన తర్వాత థియేటర్లో చూడడం కానీ సపోర్ట్ కానీ. సో పైరసీ అనేది it's not good thing అండి. నేను డెఫినెట్గా అదే చెప్తాను.
All the best.
Thank you అండి. Thank.